సింగరేణి యాజమాన్యం విడుదల చేసిన కొత్త బదిలీ విధానాన్ని నిరసిస్తూ ఐఎన్టియుసి సెక్రటరీ జనరల్, రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి చైర్మన్ బి జనక్ ప్రసాద్ ఆదేశానుసారం kasipet one, kasipet two incline గనులపై మంగళవారం కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి గనుల మేనేజర్లకు వినతి పత్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐఎన్టియుసి ఏరియా వైస్ ప్రెసిడెంట్ దేవి భూమయ్య మాట్లాడుతూ కార్మికుల మనోభావాలను దెబ్బతీసే విధంగా తీసుకువచ్చిన కొత్త బదిలీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తుందని అన్నారు. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలతో సంప్రదించకుండా తీసుకువచ్చిన సర్క్యులర్ను వెంటనే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో organising secretary central committee Banna Lakshman Das, pit secretary Shanigarapu Ravinder, Kasipet రెండవ గని ఫిట్ సెక్రటరీ చింతం రవీందర్, సోగాల కన్నయ్య, కనుకుంట్ల దినేష్ తదితరులు పాల్గొన్నారు.
ట్రైనింగ్ ఇవ్వకుండా కేవలం ఒక బ్యాచ్కే ఇక్కడ ఎందుకు ఇప్పిస్తాను ఇంత లేట్గా పెట్టంటే, ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి ఆ ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. అప్పుడు దాన్ని ఆ రోజు కూడా మేము వ్యతిరేకించడం జరిగింది. మిత్రులారు, ఇప్పుడు కూడా ఆలోచించండి, అందరికీ గోదావరిఖనిలో ట్రైనింగ్ ఇప్పిస్తూ అక్కడనే ఆర్డర్లు ఇస్తూ ఆయనే ఉద్యోగం ఇస్తారు కాబట్టి ఆ ఆ ఉద్యోగ పరంగా కూడా ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన సర్క్యులర్ ప్రకారంగా కొత్తగా నియమించినటువంటి కార్మికుని మూడు సంవత్సరాల దాకా ట్రాన్స్ఫర్ లేదని చెప్పి ఒక నిబంధన పెట్టుకొని యజమాని ఏం చేసింది, ఎక్కడైనా కూడా కనీసం ఒక ఇంట్లో బిడ్డ పెళ్ళైనా కొడుకు పెళ్ళైనా తన కుటుంబ సభ్యులను సంప్రదించుకొని ఏం చేయాలి ఎట్లా చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి యజమాన్యం గుర్తింపు సంఘం లేకుండా కనీసం ఎక్కడైతే మేము కూడా కొన్ని చోట్ల గెలిచినాం, యూనియన్కు సంబంధం లేకుండా యజమాన్యం దొంగ సర్క్యులర్ ఇస్తూ కార్మికులను భయాందోళనకు గురి చేస్తూ.
సోదరులారా, సింగరేణి చరిత్ర చాలా గొప్పది. సింగరేణి నూట ముప్పై సంవత్సరాలు దాటి దాని మనుగడ కొనసాగిస్తుంది. సింగరేణిలో సమస్యలు కానీ వచ్చినప్పుడు మన కార్మిక వర్గానికి అంటకుండా, వాటి వల్ల ఇబ్బందులు కలగకుండా కార్మిక వర్గం అంతా కూడా ఎప్పుడు కూడా ఒక తాటిపై నిలబడి వచ్చిన నిర్బంధ కాండను, అక్రమ సర్క్యులర్లను ఎదుర్కొన్నటువంటి సంఘటన చాలా ఉన్నాయి. సింగరేణి మూతపడుతున్న సమయంలో కూడా ఒక్కొక్కరు మీకు తెలియకపోవచ్చు, మీ నాన్నలు లేకపోతే వాళ్ళు చెప్తారు, ఒక్క కార్మికుడు పది ఇరవై డబ్బులు పోసి మరి సంస్థను గట్టెక్కించిన సమయంలో కూడా ఇలాంటి నియమాలు కానీ నిబంధనలు కానీ తీసుకురాని పరిస్థితులు ఉన్నాయి. మరి ఏదైతే గుర్తింపు కార్మిక సంఘంగా కమ్యూనిజం పేరుతోని మోసపూరితంగా ఏదైతే